మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పేరు మన్యం కర్పగవల్లి సార్. నా భర్త పేరు మన్యం సేనయ్య. మేము నెల్లూరు ఉమ్మడి జిల్లాలో నుండి వచ్చినాము. చిల్లకూరు మండలము. చిల్లకూరు మండలానికి మా ఆయన జెడ్పీటీసీగా ఉన్నారు.
బీజేపీలో
బీజేపీ తరఫున ఉన్నారు సార్. అతనికి పోయిన నెల 21 తేదీ మా ఊర్లో ఒక మర్డర్ జరిగింది సార్. ఆ మర్డర్కి మా ఆయనకి ఏ సంబంధం లేదు. ఆడ ప్రవీణ్ రెడ్డి అనే అతను ఒక గ్యాంగ్ పెట్టుకున్నాడు, గ్రూపు పెట్టుకున్నాడు. వాళ్ళు విడిపోయి వాళ్ళు స్థలం గొడవల కోసం గొడవలు వేసుకొని ఒక బాబు చచ్చిపోయాడు. ఆ బాబు చచ్చిపోయిందని మా ఇంట్లో ఆయన పైన ఇరికిచ్చి ఉన్నారు. ఇది న్యాయం కావాలని విచారణ చేయమని ప్రతి ఆఫీసర్కి దగ్గరికి ఫెసిలిటీ పోతే ఒక్కరు విచారణ చేయలేదు. విచారణ చేయమని న్యాయం కోరి మీడియా వాళ్ళ దగ్గరికి, సార్ దగ్గరికి, అందరి దగ్గరికి వచ్చాము సార్. అది ఎస్సీ కులం అనేసి రెడ్డి అనే ఒక ఫీలింగ్తో చాంబర్ ఇచ్చినా కూడా దానిపైన పాసు పోసి చాలా ప్రవీణ్ రెడ్డి అంటే మా ఊర్లో ఒక అతనే రెడ్డి కులం సార్.
చాంబర్ ఇచ్చినప్పుడు పాస్ ఎవరమ్మా ప్రవీణ్ రెడ్డి ఎవరు? ప్రవీణ్ రెడ్డి అనే అతను
పార్టీలో ఉంటాడో మాకు తెలియదు సార్. ఎప్పుడు ఏ పార్టీ చేస్తారు ఎవరు మీడియాలో వస్తేనే తెలవాలి ఆయన ఈ పార్టీ అని. ఆయనకి టయానికి దొరికినప్పుడు ఒక పార్టీకి పోతారు. అదే 11 సంవత్సరాలుగా మాకు ఏ కాంట్రాక్ట్ జరిగినా, ఏ ఒక్క పని జరిగినా, రోడ్లకు వేపించిన, సిమెంట్ ఒక లోడు, కంబిలు, సచివాలయం కట్టమని ఇచ్చిన దానికి కానీ ప్రతిదీ సగానికి సగాన్ని ఆపేసి ఉంటాడు.
వాటా అడగ
ప్రతి దానికి మా దగ్గర లెటర్స్ ప్రూఫ్స్ ఉన్నది.
వాటా ఇస్తాను.
వాటా ఇయ్యాలంటున్నారు. అది మేము చేసిన పనికి మేము బిల్లు కూడా పెట్టుకోలేదు సార్. ప్రతిదానికి ఓలే తీసుకున్నారు. మా ఆయన జైల్లో ఉండారు సార్. మాకు న్యాయం కావాలి సార్. అదే మేము పవన్ కళ్యాణ్ కూడా కోరుకుంటామని వచ్చి ఉన్నాం సార్.
పేద ప్రజలు ఎవరూ కూడా ఆకలితో అలమటించకూడదని చెప్పి కేంద్ర ప్రభుత్వం పేదలకు ఇస్తున్నటువంటి ఉచిత బియ్యం, కొన్ని కోట్ల రూపాయల ఉచిత బియ్యాన్ని ఒక మాఫియా ఈ రాష్ట్రంలో దోచుకుంటూ ఉంది. పేదల నోటికాడి ముద్దని ఈ మాఫియా గద్దలాగా తీసుకొని పోతూ ఉంది. ముఖ్యంగా గడిచినటువంటి 3 సంవత్సరాల వైసీపీ పాలనలో ఈ రాష్ట్రంలో ఉచిత బియ్యం అక్రమంగా రవాణా అయినటువంటి 48,006 కోట్ల లక్షల రూపాయలు అంటే చాలా దారుణం. పేదల బియ్యం 48,006 కోట్ల లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నారంటే ఇంతకన్నా దారుణం ఇంకోటి ఉండదు. ముఖ్యంగా పేదలు తీసుకోవడానికి వచ్చినటువంటి ఈ బియ్యాన్ని ఇంత దుర్మార్గంగా ఎక్కడా లేని విధంగా, దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ మాఫియా చెలరేగిపోతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క మాఫియాలో ముఖ్యమైన ప్రధాన పాత్రధారులు రేషన్ డీలర్లు, అలాగే రైస్ మిల్లర్లు, క్షేత్రస్థాయిలో వాళ్ళే చేస్తూ ఉన్నారు ఇదంతా. అలాగే మరోవైపు ఎండియు వాహనదారులు, వాళ్ళు పేద ప్రజలు వచ్చి బియ్యం అంటే వాళ్ళు బియ్యం ఇవ్వకుండా వాళ్ళకి డబ్బులు ఆశ చూపి డబ్బులు ఇవ్వటం, వాళ్ళు వచ్చినప్పుడు మీరు లేరని చెప్పేసి వాళ్ళకి బియ్యం ఇవ్వకపోవడం, ఈ విధంగా రేషన్ బియ్యం, రేషన్ స్టోర్ వాళ్ళు, అలాగే ఎంబీయూ వాహనదారులు, అలాగే మిల్లర్లు వీళ్ళందరూ కుమ్మక్కై ఈ రోజున పేదల బియ్యాన్ని అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అక్రమ రవాణాపై రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొన్న కాకినాడలో సర్వే చేసినప్పుడు అక్కడ దాదాపుగా 640 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం అక్కడ ఉన్నాయంటే ఎంత దారుణంగా ఎన్ని వేల మెట్రిక్ టన్నులు ఈ యొక్క గడిచిన 5 సంవత్సరాల్లో విదేశాలకు తరలిపోయిన అర్థం చేసుకోవచ్చు. అందుకే ఈ రోజున మేము Guntur జిల్లా కలెక్టర్ గారు నాగలక్ష్మి గారికి వినతి పత్రం ఇచ్చాం. దీన్ని క్షేత్రస్థాయిలో అరికట్టమని చెప్తా ఉన్నాం. అలాగే ఈ యొక్క రేషన్ బియ్యం మీద అపోహలు ఉన్నాయి ప్రజల్లో. ఈ రేషన్ బియ్యం తీసుకోకపోతే రేషన్ కార్డు పోతుందని అని చెప్పి ఒక అపోహ ఉంది. ఎక్కడా కూడా అదేం లేదు. మనకి రేషన్ బియ్యం తీసుకోకపోయినా కందిపప్పు, పంచదార, అలాగే రేషన్ ద్వారా ఏమి ఇచ్చినా సరే తీసుకోవచ్చు. కేవలం అదొక అపోహతో ఏం చేస్తున్నారంటే ఈ బియ్యం తీసుకొని దాన్ని అమ్ముకుంటా ఉన్నారు. ఈ బియ్యం మనం కేంద్ర ప్రభుత్వం తీసుకుంది ఒక్కొక్క కిలోకి 48 రూపాయలు ఖర్చు చేసి ఇంత సరఫరా చేస్తూ ఉంటే దీన్ని వాళ్ళు ఆసరాగా తీసుకొని పేద ప్రజల దగ్గర నుంచి 15 రూపాయలకి 16 రూపాయలకి తీసుకొని వాళ్ళు దాన్ని మిల్లర్ల దగ్గర పాలిష్ చేసి దాన్ని విదేశాలకి 50 రూపాయలకి, 60 రూపాయలకి, 120 రూపాయలకి అమ్ముతున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి మేడం గారిని ఒకటే కోరాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంతో జవాబుదారీతనంతో, పారదర్శకత్వంతో ఈ రోజున రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క పీడిఎస్ బియ్యం మీద ఉక్కుపాదం మోపారు కాబట్టి మనం కూడా అదే స్థాయిలో Guntur జిల్లాలో క్షేత్రస్థాయిలో విజిలెన్స్ డిపార్ట్మెంటు, పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలని చెప్పి Guntur జిల్లాలో ఎక్కడా కూడా అక్రమంగా రేషన్ బియ్యం సరఫరా అవుతుందని లేని విధంగా మీరు కృషి అని చెప్పి కోరుకున్నాం. మా వినతిని నాగలక్ష్మి గారు చెప్పారు. మనందరం కలిసి Guntur జిల్లాలో జీరో అక్రమ రవాణాగా చేద్దామని చెప్పి నాగలక్ష్మి గారు చెప్పినందుకు వారికి మరొకసారి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తాం.
ట్రాన్స్పోర్టర్ని, టిప్పర్ అసోసియేషన్ మెంబర్, ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నాను. మా టిప్పర్ లారీలు మనుగడ కోల్పోయే పరిస్థితి వచ్చిందండి. 2 నెలలుగా, గతం 7 నెలల్లో 2 నెలలు ఎలక్షన్ వల్ల, ఎలక్షన్ కోడ్ వల్ల రీచ్లు ఓపెన్ అవ్వలేదు. తర్వాత ప్రకృతి సహకరించక కొన్ని రోజులు ఇసుక ర్యాంపులు అయిపోయినాయి. తర్వాత గతంలో ఉన్నటువంటి ఇసుక ర్యాంపుల మీద ఉన్నటువంటి కేసుల వల్ల ఇసుక రీచ్ లోపల లోడింగ్ చేయడానికి పర్మిషన్ లేవడం వల్ల కొంత సమయం వృధా అయింది. గవర్నమెంట్ అనేక రకాలుగా ప్రభుత్వ ప్రజల నిత్యావసరం ఇసుక అనేది ప్రజలకి నిత్యావసర వస్తువులాగా గుర్తించి ఏంటి కొన్ని ప్రత్యేక చట్టాల ద్వారా కొన్ని ర్యాంపులు పర్మిషన్ ఇచ్చిందండి. ఒక నెల నుంచి, నెల నెలన్నర నుంచి, ఆ నెలన్నర పరిధిలో నుంచి ఇప్పటి వరకు కూడా Guntur జిల్లాలో, ఉమ్మడి Guntur జిల్లాలో పల్నాడు కానీ బాపట్ల కానీ Guntur జిల్లా, ఉమ్మడి Guntur జిల్లాలో సుమారుగా 10 నుంచి 14 రీచ్ల వరకు పర్మిషన్ వచ్చినాయండి.
10 నుంచి 14 రీచ్లు దాకా పర్మిషన్స్ వచ్చినాయి ఓవరాల్గా. కానీ ఈ కాంట్రాక్టర్లు సిండికేట్ అయ్యి ఎవరు రీచ్లు ఓపెన్ చేయకుండా ఇద్దరు కాంట్రాక్టర్లు మాత్రమే 2 రీచ్లు అప్పర్ స్ట్రీట్స్ అండి. అప్పర్ స్ట్రీట్స్ అంటేనేమో ప్రకాశం బ్యారేజ్ పైన నుంచి అటు పులిచింతల ప్రాజెక్ట్ దాకా అండి. డౌన్ స్ట్రీట్స్ అంటే ప్రకాశం బ్యారేజ్ దిగువలో అండి. ఇలా 2 రకాలుగా ఉన్నాయి ఇసుక ర్యాంపులు. డౌన్ స్ట్రీట్స్లో 2 ర్యాంపులు, అప్పర్ స్ట్రీట్స్లో 2 ర్యాంపులు అండి. 4 ర్యాంపులు ఇచ్చారు, ఓపెన్ చేశారు అంతే. ఈ 4 ర్యాంపుల్లోనూ సామాన్యుడు లారీ లోడ్లు చేయకుండా వాళ్ళ లారీలు పెట్టి లోడ్ చేసుకొని కాంట్రాక్టర్లు ఒక దళారీ వ్యవస్థ నడుపుతున్నారండి. ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని టన్ను 130 రూపాయలకి ఇస్తే దాన్ని ట్రాన్స్పోర్టర్లుగా మా బాధ్యత ప్రకారం Guntur నగరానికి 10,000 రూపాయలకి 20 టన్నుల లారీ ఇసుక 20 టన్నులకు డబ్బులు కడితే అక్కడ ఎక్కడా వేపిడిచి ఈ రీచ్లో లేవు కాబట్టి 23 టన్నుల దాకా లోడ్ వస్తుందండి. 23, 24 టన్నుల దాకా 23 టన్నులు డివైడెడ్ బై 10,000 వేసుకుంటే సుమారు 420 రూపాయలు మేము ఇసుక అందించగలమండి. కానీ ఈ కాంట్రాక్టర్లు మా దగ్గర లోకల్ లారీ వాడికి 5,000 లోడ్ చేసినందుకు, అలా కాంట్రాక్టర్ ఓవర్ లోడ్ చేస్తేనేమో 10,000 రూపాయలు, దూర ప్రాంతాల నుంచి వచ్చే లారీ వాడికి 7,500, ఇలా 3 రకాలుగా రేట్లు వసూలు చేస్తున్నారండి. దాని వలన వాళ్ళు ఓవర్ టన్నేజ్ లోడ్లు బిల్లులు లేకుండా పోసి పంపించి మాకు మార్కెట్లో ఇసుక లారీ అనేవాడి ఉనికిని కొలుపు ఎలా తీసుకొస్తున్నారండి. ఇసుక లారీల మీద ఆధారపడి Guntur జిల్లాలోనే ఓన్లీ ఒక Guntur జిల్లాలో సుమారు 3-4 వేల లారీలు ఉన్నాయండి. 3-4 వేల లారీల మీద 10,000 మంది ప్రత్యక్షంగా బతుకుతున్నారు. 10,000 కుటుంబాలండి. ఒక లారీ డ్రైవర్ కుటుంబం, ఓనర్ కుటుంబం, 10,000 కుటుంబాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా మరొక 20,000 కుటుంబాలు ఆటో నగరంలో జీవిస్తున్నాయండి. ఇంతమంది మనుగడకే ఎలా ఉనికి పరిస్థితికి చాలా ప్రమాదకర పరిస్థితికి వచ్చింది. కారణం టిప్పర్ కాంట్రాక్టర్లు వాళ్ళు మార్కెటింగ్ ఏజెంట్ అవతారం ఎత్తారండి. మాకు గవర్నమెంట్ ఇచ్చిన రేటుకి లోడ్ చేస్తే మేము 410 రూపాయలు లోడ్ చేస్తాం. వాళ్ళు మా దగ్గర టన్ను 450 రూపాయలు వసూలు చేస్తే మేము కస్టమర్కి ఏ రేటుకి ఇసుక అందియాలి, మేము ఏ రేటుకి అందియాలి? వాళ్ళకి ఉచితంగా వస్తుంది కాబట్టి అర్ధరాత్రులు అక్రమంగా వాళ్ళ లారీ లోపల పంపించి లోడ్లు చేసుకొని Guntur మార్కెట్కి వాళ్ళు 550 రూపాయలకి వేపిస్తున్నారండి. కావాలని మార్కెటింగ్ అవతారం ఎత్తారు. దానివల్ల మా ట్రాన్స్పోర్టర్ ఉనికి దెబ్బతినిపోతుంది. మా సమస్య అది. ముఖ్యంగా ఈ ఓవర్లోడ్లు మేము గతంలో గత్యంతరం లేక ఓవర్లోడ్ తోలేమండి. ప్రతి ఒక్క లారీ ఓనర్ కూడా ఓవర్లోడ్ బిల్లులు లేకుండా తోలే సంస్కృతికి గతంలో ఉన్న కాంట్రాక్టర్లు రీచ్లో రానివ్వలేదండి మమ్మల్ని.
ఓకే, ఇంకేం కావాలో చెప్పండి. ఫైనలైజ్గా ఏం కావాలి?
ఫైనలైజ్గా మాకు గవర్నమెంట్ పెట్టిన రేటు 130 రూపాయలకి 2,600 రూపాయలకి 20 టన్నులు లోడ్ ఇసుక చేయాలండి. మాకు అన్ని రీచ్లు కూడా ఓపెన్ చేసి గవర్నమెంట్ పెట్టిన ఉదయం 6 నుంచి 6 వరకు లోడింగ్ చేయాలి. అలా కాకుండా ఇంకొకటి వాళ్ళకి డంపింగ్ ఇసుక చేసుకుంటానికి టైం సరిపోతలేదు అనుకుంటే వాళ్ళు అర్ధరాత్రి వాళ్ళ లారీలు లోడ్ చేసుకునే బదులు సీరియల్ ఉన్న లారీలు కూడా లోడింగ్ కూడా అర్ధరాత్రి 24 గంటల పర్మిషన్ లోడింగ్ ఉన్నప్పుడు లేకపోతే ఓవర్ లోడ్ అనేది అరికట్టాలి సార్.
పాసింగ్ లోడ్ చెప్పు.
ఓవర్ లోడ్ అరికట్టడం కోసం మేము ప్రయత్నిస్తుంటే మమ్మల్ని చంపుతాం కూడా రకరకాల బెదిరిస్తున్నారు. ఏంది అనేక రకాల బెదిరింపులు వస్తున్నాయి. మా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా సమస్యని తెలియజేయడానికి మేము ముందుకు వెళ్తున్నాం. వాళ్ళు తప్పనిసరిగా మా సమస్యను పరిష్కరిస్తారని మాకు నమ్మకం ఉంది.
Passing load
మేము దానికోసం వారి వద్ద సమస్య దానికి ఎంత దూరం వెళ్తాం. ఈ రోజు జనవాణిలో ఉప ముఖ్యమంత్రి గారికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా వెళ్తున్నామండి. లారీ వాళ్ళని మా సమస్య పరిష్కారం కావాలి, మాకు పాసింగ్ లోడ్ కావాలండి, ప్రతి లారీకి బిల్లు కావాలి మాకు.
passing load, passing load చెప్పు.